ఆంధ్రా నుంచి హైదరాబాద్‌కు హాషీష్ ఆయిల్ తరలిస్తున్న ముగ్గురు స్మగ్లర్ల ముఠాను Balanagar special operation team arrest చేసింది. విశాఖపట్నంకు చెందిన గొల్లు కుమారస్వామి, కోడి అజయ్ కుమార్, లోకవరపు స్వామి, గణేష్లను మేడ్చల్లోని ఒక కళాశాల సమీపంలో విద్యార్థులు ఇతరులకు హాషీష్ ఆయిల్ విక్రయించేందుకు ప్రయత్నిస్తూ ఉండగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి దగ్గర నుండి రెండు పాయింట్ రెండు లీటర్ల హాషీష్ ఆయిల్, మూడు సెల్ ఫోన్స్, పల్సర్ బైకు స్వాధీనం చేసుకున్నారు. వీటి మొత్తం విలువ పన్నెండు లక్షల ముప్పై వేల వరకు ఉంటుందని అంచనా కూడా వేశారు.
స్టార్ట్ చేయొచ్చా? సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో డ్రగ్స్ మీద చాలా సీరియస్గా ఎస్ఓటి సిబ్బంది, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ సిబ్బంది చాలా సీరియస్గా వర్కౌట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో మన ఎస్ఓటి బాలానగర్ సిబ్బంది, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ సిబ్బంది ఒక ముగ్గురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి two point two litres hash oil, three mobiles, ఒక బైక్ సీజ్ చేయడం జరిగింది. దీంట్లో మనం కుమారస్వామి, అజయ్ కుమార్, గణేష్ అనేటటువంటి ముగ్గురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళు ముగ్గురు కూడా ఏపీలోని రోలుగుంట ప్రాంతానికి చెందినవారు. కుమారస్వామి వచ్చి ఇక్కడే సెటిల్ అవ్వటం జరిగింది. ఒక ఫార్మా కంపెనీలో పనిచేస్తున్నారు. అతనికి వస్తున్నటువంటి ఎర్నింగ్ అనేది లైవ్లీహుడ్కి సరిపోవటం లేదు కాబట్టి ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక డ్రగ్ పెడ్లర్ ద్వారా అతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు, నాగు అనేటటువంటి అతను. అతని ద్వారా వీళ్ళిద్దరిని సంప్రదించడం జరిగింది. వీళ్ళు ఇప్పుడు ఎలక్షన్ ఉండటం వల్ల అన్ని చోట్ల కూడా చెక్ పోస్టులు ఉండటం వల్ల ఫోర్ వీలర్స్ ఏమి వాడకుండా టూ వీలర్ మీద అక్కడి నుంచి ఒక two point two litre hash oil తీసుకొని రావడం జరిగింది. మనకు ఉన్నటువంటి పక్కా ఇన్ఫర్మేషన్తో వెహికల్ చెకింగ్లో వీరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా వీళ్ళల్లో అజయ్ కుమార్ అనేటటువంటి అతనికి ఇంతకుముందు కూడా ఏపీ ఏరియాలో రెండు ఎన్డీపీఎస్కి సంబంధించినటువంటి కేసెస్లో ఇతని ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో ఆల్రెడీ మనం ఎస్ఓటి సిబ్బంది, లా అండ్ ఆర్డర్ సిబ్బంది అన్ని చోట్ల కూడా ప్రజల నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ఇమీడియట్గా యాక్ట్ చేసి, ముఖ్యంగా సైబరాబాద్ ప్రాంతంలో నివసించేటటువంటి ప్రజలు ఈ డ్రగ్స్ బారిన పడకుండా చాలా పకడ్బందీగా విధులు నిర్వహించడం జరిగింది. ఈ ఆపరేషన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించినటువంటి డీసీపీ ఎస్ఓటి గారిని, అదేవిధంగా అడిషనల్ డీసీపీ మేడ్చల్, అదేవిధంగా A C P Medchal, S O T Balanagar Shiva and team మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది.